జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ బిడ్డలు సీనియర్ నాయకులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు మరి జీవన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో టిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా జగిత్యాల కాన్స్టెన్సీ అదృష్టంగా భావిస్తున్నాం జగిత్యాల కాన్స్టెన్సీ గౌరవ సోదరులకు ఒక బలమైన నాయకులు ఇవాళ దొరికినట్టు మరి వారి సేవలు కూడా జైత్యాల కాన్ఫరెన్స్కి చాలా విలువైనవి చాలా అవసరం కూడా ఇవాళ మీ అందరం కూడా రాయకల్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి సాధారణంగా మరి ఆహ్వానం పలుకుతూ రాబోయే కాలంలో పెద్ద జీవన్ గారి గెలుపు కోసం చంద్రశేఖర్ గౌడ్ గారు మరి వారి కృషి చేయాలని కోరుకుంటూ కృషి చేస్తారని కూడా మేము అనుకుంటున్నాం ఇవాళ వివిధ పార్టీలున్న గౌరవ కూడా పెద్ద చంద్రశేఖర గౌడ్ గారి చూసి మరి వారు వారి ద్వారా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో చేరడం కానీ లేకుంటే మోరల్గా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం కానీ మరి జరుగుతుంది ఇవాళ మొట్టమొదటిసారిగా చంద్రశేఖర్ గౌడ్ గారు మరి అనేక గ్రామాలు సందర్శించి గౌడ గ్రస్థులను కలిసి గౌడ సంఘాలతో మాట్లాడి సింగరాపేట్ నుంచి మొదలుపొని ఇలా వీరాపూర్ వరకు సుమారు పది పన్నెండు గ్రామాలు వారు విజి చేయడం జరిగింది మిగతా ఎలక్షన్ టైంలో కూడా వారు మరి ప్రతి గ్రామ గ్రామాన ఒక మండలే కాకుండా జైత్యాల కాన్స్టిట్యూషన్లో అన్ని గ్రామాలను సందర్శించి గౌడ గౌడస్తులను గౌడ ప్లస్థులను అందరినీ ఏకం చేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు కూడగట్టడం కూడగట్టడం కానీ మరి జీవన్రెడ్డి గారి గెలుపు కోసం వారందరూ వారిని ప్రయత్నించడం మరి మా అందరికీ సంతోషం ఖచ్చితంగా వారు కృషి చేస్తారని మేము నమ్ముకుంటూ వారికి సాధారణంగా వెనుక చెప్పి జిల్లా గ్రంథాలయ మదీ చైర్మన్ రిజర్వ్ గారి ద్వారా మన పార్టీకి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జివన్ రెడ్డి గారి సమక్షంలో మార్గంలో కలవద్దని వారికి ఆహ్వానం చెబుతూ మండల రైఖల మండలికి వారు జిల్లా అధ్యక్షుడు వల్ల గౌరసంఘ అధ్యక్షులు వచ్చేది వారికి ఆహ్వాన కలుపుతూ తను కాంగ్రెస్ పార్టీకి తన సేవలు అవసరం ఇలాగే జివన్ రెడ్డి గారి గెలుపు కోసం చైతన్ జిల్లాలుగా గౌర సంఘంలో పిలిచేసి మా మన పార్టీ కానీ మన ఎంపీ ఎలక్షన్లో చివరి గారి కొరకు తిరిగి ప్రతి గ్రామాన గౌడ సంఘ గౌడ సంఘం దృష్టిలో పెట్టి ఇటాలోకి చెప్పుకుంటూ తను గౌడ సంఘంలో ఎక్కడికైనా ఏ ఆపతున్నా ఏ పడ్డ కానీ తన అన్ని గ్రామాల్లో తిరిగి వారికి ఆర్థికంగా తయారు చేసుకుంటూ మన జిల్లాలో మంచి నాయకుడు మన పట్టణ నాయకుడు తన పిఆర్పి నుంచి రాజకీయం మొదలుపెట్టి ఉండనే మన నాలుగో వారం గీత మన పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది వారికి అవమానం చెప్పి రాయకల్ మండల గౌడ సంఘం అందరితోటి అంటే ఇప్పటికే పది గ్రామాలు తిరిగాచారు రేపిల్లని కూడా అన్ని గ్రామాలు కంప్లీట్ చేసుకుంటూ వారు మన గౌడ పిలక్షలను ఏకతాటికి తీసుకొచ్చి జీవనెడ్డి గారికి రాయకల్ నుంచి మంచి నిర్ణయాలు రాయికల్ నడుపున మేమందరం కూడా జీవనన్న గెలుపు కోసం మేమందరం మేమందరం కూడా జీవనరెడ్డి గెలుపు కోసం మేమందరం కూడా తాపత్ర పడుకుంటూ మేమందరం కష్టపడతామని చెప్పి ఆ గౌడలతో పాటు ఇక్కడ రాయకల్లో ఉన్న పార్టీ ఆఫీసులో అన్న పెద్దలు రవీందర్ రావు గారి సంవత్సరంలో మేమందరం కూడా ఇక్కడ ఉన్న వివిధ వివిధ హోదాలో ఉన్న వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఇవాళ నిజంగా కూడా నేను ఇక్కడ ఇవాళ రాయకల్ మండల అందరి గౌడ కూడా అసలు దగ్గర పోవడం మండవాలకు తిరగడం మండవాళ్ళ కౌట్స్ని కలవడం వాళ్ళందరినీ కూడా మేమందరం అక్కడ ఒక డిస్కషన్లో భాగంగా మేమందరం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొచ్చి మనం అందరం కూడా ఈసారి జీవన్ రెడ్డి గారికి మంచి అవకాశం వచ్చింది జీవన్ రెడ్డి గారు ఇవాళ స్థానికత జీవన్ రెడ్డి గారు మనం లోకల్ మనిషి యొక్క ఇలా నిజామాబాద్ కాన్స్టిట్యూన్షన్ ఇలా నిలబడుతున్నాడు మరి అసొంటి స్థానికతను మనం ఎంకరేజ్ చేసుకుంటూ వారిని మనం గెలిపించుకుంటే రేపు పొద్దున్న దినానికి అనేక నిధులు మనం సెంటర్ నుంచి కూడా అనేక నిధులు తీసుకొచ్చే ముందే ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరు అంటే కూడా ఇవాళ నేను జాయిన్ అయిన రోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయిన రోజు కూడా ఆ స్టేజ్ పైన రేవంత్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా చెప్పిందంటే మీరు అందరూ కూడా జీవన్ రెడ్డి గారు గెలిపించుకోండి ఆ గెలుపు కేంద్రంలో బలపరిస్తే కేంద్రంలో మన అధికారం వస్తే మనం జీవన్ రెడ్డి గారిని మనము అగ్రికల్చర్ మినిస్టర్గా కూడా మనం ప్రమోట్ చేస్తామని అని చెప్పేసి ఆయన మాట ఇచ్చింది అంటే ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఆ జీవన్ రెడ్డి గారి పైన అంత ఎక్కువగా నమ్మకం ఉన్నది ఎందుకనంటే జీవన్ రెడ్డి గారి పేరు పైన ఏమన్నా అంటే ఒక సాధారణ వ్యక్తి రైతుల పక్షపాతి అనే ఒక మంచి పేరు ఉన్నది మరి ఆ ధైర్యంతోనే ఆ ఈరోజు రేవంత్ రెడ్డి గారు లాంటి కూడా కేంద్ర మంత్రిగా వస్తే మేము అగ్రికల్చర్ మినిస్టర్ ఇస్తామని చెప్పుకున్నాం ఇవాళ మిమ్మల్ని అందరూ ఇవాళ మీ ముఖంగా మేము ఒక్కటే ఆడగదలుచుకున్నాం మేము ప్రశ్నించదలుచుకున్నాం మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ నిజామాబాద్కి మనం పోవాల్సి పని పోవాలంటే నిజామాబాద్ పోవాల్సి వస్తుంది ఇవాళ వేరే బాజిరెడ్డి గోర్ధన్ రెడ్డి కావచ్చు అరవిందే కావచ్చు ఎవరైనా కావాలి వాళ్ళు మనకు దొరకాలంటే కూడా మన నిజామాబాద్ పోతే తప్ప ఒక వంద రెండు వందల కిలోమీటర్లు పోతే తప్ప మనం పన్నుగా అదే జీవన్ రెడ్డి గారు నిజంగా మన జగిత్యాల వాసి ఆయనకు తెలుసు మనకు జగిత్యాలంటే విననేని ప్రేమ మరి అట్లాంటి వ్యక్తి ఇవాళ మనం గెలిపించుకున్నట్టయితే మనం పోయి తెల్లరలేస్తే లేస్తే ఇక్కడ పది నిమిషాలు ఆ ఇంటికి చేరుకొని మన పని ఏం కావాలని చెప్తారు మనం ఏ పని ఉన్నా కూడా అవసరం ఉన్నా కూడా ఆయన మనకు చేసి పెట్టే తత్వం ఉండదు చెప్పి మనం నిజంగా కూడా ఆ విషయం అందరూ అర్థం చేసుకోవాలి ఇవాళ ఇవాళ మనకి ఇది ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి గతం గత కానీ ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ మన ఊరు వాడు మీకు ఆలోచన చేయండి దయచేసి మన ఊరి వాడు నిల్చుంటున్నాడు ఇవాళ మీరు ఏ పార్టీలలో ఉన్నా కూడా మేమందరం కూడా పక్కకు వదిలేసేయండి మన ఊరి గెలిపించుకుందాం ఇవాళ మన ఊరు ఊర్లో వాళ్ళని మనోడు అని చెప్పుకునే మన గొప్ప పేరు జీవన్ రెడ్డి గారిది మరి ఆ జీవన్ రెడ్డి గారి కోసం మనందరం కష్టపడదాం అని చెప్పి మేము వాళ్ళందరినీ కూడా వేడుకుంటున్నాయి ఇవాళ నిజంగా ఇవాళ జీవన్ రెడ్డి గారు గెలిస్తే మనందరికీ కూడా ఇక్కడ ఫండ్స్ సెంట్రల్ నుంచి ఎన్ని ఫండ్స్ అయినా తీసుకురాగలుగుతారని మనమే గొప్పగా చెప్పుకుంటున్నాం మనం ఇవాళ మరి అట్లాంటప్పుడు ఈ బీజేపీ నాయకులను నమ్ముకుందామా మరి ఈ బీజేపీ నాయకులు మనకు బీసీలకు అన్యాయం చేస్తున్నారు అనేది ఇప్పటికీ అందరూ కూడా చెప్తున్నారు మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పి పేరు ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు వీళ్ళు బీజేపీ వాళ్ళు వచ్చి మాకు నాలుగు వందల సీట్లు మేము రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారు ఎంత అన్యాయం అండి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చే హక్కు వీళ్ళకు లేదా మరి నిజంగా మీరు రాజ్యాంగాన్ని మారిస్తే ఎస్సీలు ఎస్టీలు బీసీలు వీళ్ళందరూ ఎక్కడ పోవాలి మాకు అన్యాయం చేయాలి కదా మరి మేమందరం పట్టుకేనే ఊరుకుంటాం అనుకుంటున్నారా మరి మేమందరం మీ పైన తిరగబడితే అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని మేము బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాయి నిజంగా కూడా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ ఇవాళ మేమందరం చదువుకోవాలంటే మాకు ఒక స్కాలర్షిప్ రావాలంటే నాకు ఒక ఉద్యోగాన్ని రావాలంటే నాకు ఈ రిజర్వేషన్ కల్పనలోనే నాకు ఇవాళ అన్ని కూడా అందుతున్నప్పుడు మీకు ఎంత ధైర్యం ఉంటే ఆ రిజర్వేషన్ని తీసేస్తామనే మాట మాట్లాడుతున్నారు ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయరు బట్టిగానే ఆలో ఏదో మాట్లాడితే ప్రజలు ఒప్పుకోనికి లేరు ఇవాళ మీరు రాజ్యాంగాన్ని మారుస్తాము రాజ్యాంగాన్ని కురిపేస్తామనే మాట మాట్లాడితే ప్రజలు మీరు వెంబడబడి తిరగబడి కొట్టే రోజులు వచ్చినాయి మీరు కమర్దార్గా ఉండండి మీరు ఎవరికి ప్రజలకు అనుకూలంగా మాట్లాడండి ప్రజలకు సేవ చేయండి అంతే తప్ప ఇష్టానుసారంగా మాకు నాలుగు వందల సీట్లు ఇస్తే మేము రాజ్యాంగానే మారుస్తామన్నమాట నిజంగా కూడా అది కరెక్ట్ కాదు మేము బడుగు బలహీన వర్గాలందరం కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము మేము దీనికి ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము మేము ఒప్పుకోక నీకు ఓటే వేయదలుసుకోవట్లేదు మేము మేము పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయాలని మేము ఆలోచన పడ్డాము రాహుల్ గాంధీ గారు ఒకటే మాట్లాడుతున్నారు కులగన చేస్తా నేను కులగన చేసి బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా సహాయం ఇస్తా అంటున్నారు ఆ ఆర్థిక సహాయం కోసం మేమందరం కూడా ఆశపడుతున్నాము రాహుల్ గాంధీ గారి లాంటి వ్యక్తి ఇవాళ అక్కడ ఒక పీఎం అయితేనో లేకపోతే వ్యవస్థలో ఉంటే మా పులకలన జరుగుతుంది పులకరణ జరుగుతే మా పొడుగు పలిగిన వర్గాలందరూ కూడా మంచి జరుగుతుందని మేమందరం కూడా ఆశపడుతున్నాం కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం ఒక్కసారి ఆలోచన చేసి ఈసారి జీవన్ రెడ్డి గారికి మంచి అవకాశం ఇంపి జీవన్ రెడ్డి గారు గెలిస్తే మనందరికీ కూడా మంచి జరుగుతుంది మంచి రోజులు వస్తాయి అని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి నా ఈ అవకాశం ఇచ్చిన రవీందర్ గారు మరి రవీందర్ రావు గారు అలాగే రాయకల్ మండలం రాయకల్ టౌన్ వాళ్ళందరికీ కూడా పేరు పెట్టిన కృతజ్ఞతలు థ్యాంక్ యూ